కదా యాళ్ళు నువ్వు ఏడ్సా.
ఏ ఏం ఉండలేవేమే ఇట్లయితే చెప్పిన మాట ఇందక పై ఎలా లే పైకా మాకాళ్ళ మీద కూర్చో లే మొయ్యలేవా? అయ్యా రాజులారా, ఇదిగో మా యొక్క గుర్రం పిల్ల. మీ చేత నా మాటి నీ కొంపలకు పోండి అయ్యా.
ఏయ్, మా దగ్గర మాట్లాడుచున్నావా?
తెలుసుకోరా నీ చేతగానాలతో గైర్లోకి వేస్తే మాతే.
రెండు నిమిషాలు ఇడుచుకొని మళ్ళీ వస్తా.
ఏం రెండు నిమిషాలు ఏమిరా?
ఆమెలే నోడి
ఏయ్
ఏం నోడా? ఏందో నోడే అంట.
నన్ను నన్ను బల
ఏ రే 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 రారు ఇక్కడ.
నాకు రాదు పోరా.
అన్నయ్య, వానికి ఏం తెలుసని మనకు వార్నింగ్ ఇచ్చిపోతున్నాడు.
వాడేందో తిట్టేసిపోతా,
ఓ నీకు నా పుట్టుకోసం తెలుసు.
వాడు ఏందో అనేసిపోతున్నాడు తమ్ముడా. తమ్ముడా,
అంటే పట్టలేమని తాస్కారమేమో.
ఆహా
మొదటిసారిగా పట్టండి ఆ గుర్రాన్ని.
తమ్ముడా, తక్షణమే ఈ గురాన్ని బట్టి సవారు గమించదము.
అలాగను అలాగనే.
గురాన్ని బట్టి సవారు గమించము.
అహం ఏమి అందాము ఏమి చందాము పంచ కళ్యాణి గురము, చూసేదానికి చిన్నగున్నది పంచ కళ్యాణి గురము, నాలుగు కాళ్ళు తెలుపు ఉన్నది పంచ కళ్యాణి గురము, ఔరా నన్నెత్తిన చుక్క ఉన్నది పంచ కళ్యాణి గురము.